Welcome to Comrade T V. నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ సిఎస్ఐ కాలనీలో మంచి లైటింగ్స్ తో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని విధానాన్ని గురించి పరకాల మున్సిపాలిటీలోని ఫస్ట్ వన్ వార్డు నుంచి ఇరవై రెండు వార్డుల వరకు ప్రతి గల్లీలో నుండి బీఎస్పీ పరకాల టౌన్ ప్రెసిడెంట్ మడికొండ రవలి రాజ్యాంగాన్ని గురించి ఆటో అనౌన్స్మెంట్ చేసుకుంటూ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి వివరిస్తూ ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
అదేవిధంగా అంబేద్కర్ సిఎస్ఐ కాలనీలో అంబేద్కర్ విగ్రహం దగ్గర చిన్నపిల్లలతో కేక్ కటింగ్ చేపించారు. ఈ కార్యక్రమంలో C S I school P T sir Madikonda James, Congress party వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ బొమ్మకంటి రుద్రమదేవి చంద్రమౌళి, బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి శనగరపు రాజు, ఎస్ఎఫ్ఐ లీడర్ బొచ్చు కళ్యాణ్, హన్మకొండ జిల్లా డప్పు కళాకారుల సంఘం ప్రధాన కార్యదర్శి మడికొండ గొడ్డలి, పార్టీలకు అతీతంగా ప్రజలు మంద శ్రవంతి మహేష్, మడికొండ భద్రమ్మ సాంబయ్య, మంద నరేష్ కీర్తన, మడికొండ రామ్మూర్తి, ఒంటేరు గత్తర్ సది, ఒంటేరు నెంబర్ మధు, రత్న జీవన్ కుమార్, మడికొండ రవి, మడికొండ రాజు, బొచ్చు సుజిత్, ఒంటేరు జైపాల్, ఒంటేరు వినయ్, ఒంటేరు సాంబయ్య, మేకల శివ, ఒంటేరు సాంబ పాపయ్య, సంగి అభిలాష్ మరియు సిఎస్ఐ అంబేద్కర్ కాలనీ చిన్నపిల్లలు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం అంబేద్కర్ కలలు కన్న ఆశయాలని. నేను అలర్ట్ కావాలి, వాళ్ళు అలర్ట్ అవుతారా, మీరు అలర్ట్ వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్. జై జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 అంబేద్కర్ కలలు కన్న రాజ్యాధికారాన్ని అధికారాన్ని సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
నిర్మాత, రాజ్యాంగ రూపశిల్పి, ఆధునిక మానవ అసమానతలు లేని సామాజిక న్యాయం కోసం కృషి సల్పిన, భారతీయులలో స్వేచ్ఛావాయువులను నింపిన, అందరికీ ఓటు హక్కు కల్పించుటలో విశేష కృషి సలిపిన, ప్రజలను ప్రయత్నించి అందించిన, ప్రతి ఒక్కరూ చదవాలి, ప్రతి ఒక్కరూ ఎదగ మహోన్నతుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారికి ఇవే మా ఘన నివాళులు.
జోహార్ డాక్టర్ బాబా అంబేద్కర్. సాధిద్దాం అంబేద్కర్ కలలు కన్న ఆశయాలని.
వారి లక్ష్య సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి.
సాధిద్దాం అంబేద్కర్ కలలు కన్న. జై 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 భీమ్, జై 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 భీమ్. జై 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 భీమ్.
ప్రపంచ విజ్ఞాన మహో మేధావులలో అగ్రగామ్యుడైన రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ రూపశిల్పి, ఆధునిక మానవ అసమానాలు అందించిన ప్రతి ఒక్కరూ చదవాలి, ప్రతి ఒక్కరూ ఎదగాలి, చదువుని మించిన మరొకటి లేదు అని ఎలుగెత్తి చాటిన మహోన్నతుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారికి ఇవే మా ఘన నివాళులు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
వారి లక్ష్య సాధన కోసం లో భాగంగా వారి.
మళ్ళీ
ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ లెక్కనే సీరియస్గా ఉండాలి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.